Wait a minute program అని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. మనమందరము కూడా స్నేహితులను కలిగి ఉంటాం. మనము కోరుకునే స్నేహితులు మనతో ఎప్పుడు ఉండాలని, మనల్ని పొగుడుతూ ఉండాలని, మనల్ని ప్రోత్సహించాలని, మనల్ని ముందుకు నడిపించడానికి మంచి సలహాలతోని నడిపించాలని మనం కోరుకుంటాం. ఏదో ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద వారిని కలుసుకోవటానికి మనం ప్రయత్నిస్తాం. అంటే సమానంగా చదువుకోవటము, లేకపోతే మన మాట వినేవారును, ఇలాంటి వారిని స్నేహితులుగా మనము ఎన్నుకుంటాం, కలిగి ఉంటాం. Bible స్నేహితుల గురించి ఒక విచిత్రమైనటువంటి మాట సామెతలు 27వ అధ్యాయము 6వ వచనంలో రాయబడిన మాట. అక్కడ రాసిన మాట ఏంటంటే, స్నేహితుడు గాయములు చేస్తాడు, స్నేహితుడు గాయములు చేస్తాడు, గాయపరిచేవాడైతేనే స్నేహితుడు. చాలా విచిత్రమైన మాట. ఎందుకు గ్రంథకర్త అయినటువంటి సొలొమోను ఈ మాట రాశాడంటే, పొగిడేవాళ్ళు అనేక మంది ఉంటారు, పగటివాడు లెక్కలేనటువంటి ముద్దులు పెడతాడు, కానీ ప్రేమించే స్నేహితుడైతే గాయం చేస్తాడు. అంటే ఉన్నది ఉన్నట్లు చెప్పుతాడు, నీలో ఉన్నటువంటి లోపాలు ఇది లోపమని చూపిస్తాడు. దేవుని బిడ్డలారా, మనకి మన ఆలోచనలకి మన మానవ సహజమైనటువంటి ప్రవర్తనకి ఇది విరుద్ధం. ఎందుకంటే గాయాలు చేసేవారిని మన స్నేహితులుగా మనం పరిగణించం. కానీ Bible చాలా విచిత్రం, అటువంటి వారిని స్నేహితులుగా పరిగణించమని Bible చెప్తుంది. యేసు ప్రభు వారు మనకు ఉదాహరణ. మనము ఏ విషయాల్లో ఆయన్ని మనం తృప్తిపరిచాం ఒకసారి ఆలోచించండి. రక్షణ పొందకముందు Jesus Christ వారిని మన స్వరక్షకుడిగా అంగీకరించకముందు ఏ విషయంలో ఆయన సంతోషపెట్టాం ఒకసారి ఆలోచించండి. అప్పుడే కాదు, ఇప్పుడైనా సరే రక్షకుడిగా అంగీకరించిన తర్వాత యేసు ప్రభు వారిని తృప్తిపరుస్తున్నావు నువ్వు. అయినా ఆయన నిన్ను ఏమని పిలుస్తున్నాడు తెలుసా? స్నేహితుడా అని పిలుస్తున్నారు. పాత నిబంధనలో అబ్రాము నా స్నేహితుడు అన్నారు. ఎందుకంటే అబ్రాము దేవుని మాట విన్నాడు కనుక, దేవుణ్ణి నమ్మాడు కనుక. దేవుని బిడ్డలారా, మనమైతే ఆయన స్నేహితులమి అని యేసు ప్రభువారు ఎందుకు పిలిచారంటే, మనము మన కొరకు ఆయన గాయాలు పొందారు, మనము ఆయన గాయపరుస్తున్నటువంటి వారంగా ఉన్నాం కనుక ఈరోజు ఒక నిర్ణయం తీసుకుందామా? ఆయనకి ఇష్టుడుగా, ఇష్టురాలుగా మనం జీవించడానికి ప్రయత్నిద్దామా? దేవుని బిడ్డలారా, నిలువెల్లా ఎప్పుడు గాయాలు చేసుకుంటూనే బ్రతుకుతున్నామా? ఎప్పుడు ఆయన బాధ పెట్టడమేనా? ఏ విషయంలో కూడా సంతోషపెట్టడం మనకి చేత కదా? ఆయన మాట వింటే ఆయన ప్రేమించటం అని యోహాను సువార్త 14వ అధ్యాయం 21వ వచనంలో చెప్పారు. ఆయన మాట ఆలకించి ఆయన్ని ప్రేమించటం అంటున్నారు. ఆయన మాట గైకుంటే, ఆయన మాట ఆలకించి గైకుంటే ఆయన ప్రేమించటం. కనుక ప్రేమించకపోతే ఆయన మాట ఆలకించటం లేదని, ఆయన మాట ఆలకించకపోతే ఆయన స్నేహితులు కాదమని, అయినా మనల్ని స్నేహితుడా అని పిలుస్తున్నారు. యథార్థంగా దేవుని బిడ్డలారా, నన్ను ప్రేమించగలిగినటువంటి వ్యక్తి భూమి మీద ఎవరూ లేరని నాకు అనిపిస్తుంటుంది. కానీ నన్ను ప్రేమిస్తున్నటువంటి నా ప్రభువు నేను ఎంత దూరం వెళ్ళిపోయినా, ఆయన ఎంత గాయపరిచినా, ఎంత బాధ పెట్టినా, వీడిని ఎందుకు నేను రక్షించాను, ఎందుకు ఇలాంటి వాడి కొరకు నేను రక్తం కార్చానని బాధపడలేదట. స్నేహితుడినైనా నా కొరకు ఆయన గాయాలు పొందాడు. నేను గాయపరుస్తుంటే ఆ గాయాలు పొందినటువంటి నా ప్రభు ప్రేమ ఎంత గొప్పదో చూసారా? ఒకసారి నా స్నేహితుడైనటువంటి యేసు ప్రభు వారిని నీకు పరిచయం చేస్తున్నాను. ఆయన పరిచయం పెంచుకొని, నీ కొరకేనమ్మా గాయాలు, నీ కొరకేనయ్యా ఆయన గాయాలు, నీ కొరకే నిలువెల్లా 39 కొరడ దెబ్బలతో చర్మమంతా చింపేశారు. చేతుల్లో మేకులు గాయాలు, కాళ్లలో మేకు గాయము, పక్కలో బళ్ళెము పోటు, గెడ్డం పీకినప్పుడు గెడ్డం రక్తంతో కారిపోతూ చెంప మీద కొట్టారు, ఉమ్ము వేశారు. ఈ గాయాలన్నీ తృణీకరణ, అపహాస్యము, ఇవన్నీ కూడా నా కొరకు భరించారు, నీ కొరకు కూడా భరించారు. స్నేహితుడి దగ్గరకు వస్తావా? ప్రభా నా స్నేహితుడా, నన్ను క్షమించు ప్రభా అని అడుగుతావా? పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీలాంటి స్నేహితుడు ఎవరూ లేరు ప్రభా. నా కొరకు గాయాలు భరించావు, నేను గాయం చేస్తే నన్ను ఇంకా స్నేహితుడు అంటున్నావు. అందుకే నీలాంటి స్నేహితుడు ఎవరూ లేరు, నాకు స్నేహితులు లేరు నువ్వు తప్పించి. అందుకే నా ప్రభా నన్ను క్షమించమని, నా బిడ్డలను క్షమించమని నేను మనవి చేస్తున్నాను. నీ పాదాల దగ్గరకు వచ్చి కనికరించమని అడుగుతూ మమ్మల్ని అద్దరికి చేర్చమని, పరలోకంలోకి మోక్షానికి చేర్చమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.